బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల నంది పైప్స్ వారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు, అన్నదాత, నంద్యాల మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఎస్పీ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఉమ్మడి జిల్లాల కబడ్డీ పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటును పూర్తిగా సుజలమ్మ గారి ఆధ్వర్యంలో, రాణమ్మ గారి ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతాయి. ఈ పోటీలు ప్రథమనంది దేవస్థానం నందు మరి తిరునాల మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ నెల 30వ తేదీ సాయంకాలం నుంచి 1వ తేదీ సాయంకాలం వరకు ఈ కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా ఉమ్మడి జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు జరుగుతాయి. దీనికి మొదటి బహుమతిగా 25,000 రూపాయలు, రెండో బహుమతిగా 15,000 రూపాయలు, మూడో బహుమతిగా 10,000, నాలుగో బహుమతిగా 5,000 రూపాయలు. మరి ఈ విధంగా బహుమతులను ఏర్పాటు చేసి ఈ తిరునాళ్ళ మహోత్సవాన్ని పెద్ద పండుగలాగా జరుపుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో నంది పైప్స్ అధినేత అయినటువంటి శ్రీ సుజలమ్మ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా వారి ఆధ్వర్యంలో జరిపిస్తున్నారు. మేమందరం కూడా ఆర్గనైజర్స్గా మేము ఈ యొక్క కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ యొక్క ఆర్గనైజర్స్లో ముఖ్యంగా పిచ్చిరెడ్డి గారు, నాగరాజు గారు, రామచంద్రారెడ్డి గారు, శివరామరెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, మేమందరం కూడా ఈ చలంబాబు గారు, మేమందరం కూడా ఈ యొక్క ఆటల పోటీలను ఆర్గనైజ్ చేస్తున్నాం వారి యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి క్రీడాకారులందరూ కూడా పెద్ద పెద్ద ఎత్తున మరి జిల్లా స్థాయి కబడ్డీ పోటీలో పాల్గొని మరి విజయాన్ని పొందే విధంగా మీరందరూ కూడా తయారై రావాలని కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలు కీర్తిశేషులు ఎస్పీ రెడ్డి గారిని ఈ సందర్భంగా వారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారు ఈ ఎక్కడ నంద్యాల జిల్లాలో కానీ కర్నూలు జిల్లాలో కానీ ఎక్కడ ఆటల పోటీలు జరిగినా వారు వేల మందికి, లక్షల మందికి భోజనాలు పెట్టి ఈరోజు పెద్ద ఎత్తున ఆటలు ముందుకెళ్తున్నాయంటే జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వెళ్ళడానికి కారణభూతమైనటువంటి వారి యొక్క జ్ఞాపకార్థం పెట్టడం చాలా అదృష్టంగా, గొప్పగా భావిస్తున్నాం. వారు ఎక్కడున్నా వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క ఆత్మశాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
కార్తీక మహోత్సవాల సందర్భంగా ఈ నెల 30వ తేదీ డిసెంబర్ 1వ తేదీన కర్నూలు మరియు నంద్యాల జిల్లాల బాలబాలికలకు కబడ్డీ క్రీడా పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది.
నీకు ఫోటో పెట్టిన చూడు.
ఆ కబడ్డీ పోటీలు కీర్తిశేషులు శ్రీ ఎస్పీవై రెడ్డి గారు వారి కుమార్తె సుజలమ్మ గారు, వారి మనవన్లు, వారి కుటుంబం అంతా రాణమ్మ గారు మొత్తము ఈ టోర్నమెంటును ఏర్పాటు చేశారు. ఆ టోర్నమెంట్లో భాగంగా మేమందరం కలిసికట్టుగా వ్యాయామోపాధ్యాయులము సంపూర్తిగా సహకరించి ఈ క్రీడలను సజావుగా జరగడానికి మేమందరము సహకరిస్తున్నాము. వారికి 30వ తేదీ 1వ తేదీ భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడమైంది. తర్వాత వాళ్ళకు వసతులు కూడా ఏర్పాటు చేశాము.